Please subscribe to my channel Sushma Sweet Home. ఇవాళైతే యమ్మీ యమ్మీ chicken curry ఎలా చేయాలో సింపుల్గా చూపించేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా chicken అయితే వాష్ చేసేసుకొని అందులో సరిపడా సాల్ట్, పసుపు, ఒక 3 టీ స్పూన్స్ అంత కారం, 3 టీ స్పూన్స్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా powder, 3 teaspoons chicken masala powder వేసేసుకొని హాఫ్ లెమన్ అయితే ఇలా స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, 1 cup of curd, 1 tablespoon అంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకొని జస్ట్ 1 అవర్ పాటు మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి ప్లేస్ చేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయ్యాక జస్ట్ హాఫ్ టీ స్పూన్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకొని అవి సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకొని సాల్ట్ అనేది క్రాస్ చెక్ చేసేసుకొని అందులో సరిపడా గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో జస్ట్ 20 మినిట్స్ పాటు కుక్ చేసుకొని ఫైనల్గా గరం మసాలా, కసూరి మేతి, కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, tasty tasty curry ready. Thank you.